వారాహి మంత్రాన్ని ఓం క్రోం కోలారూపిణ్యే నమః, ఓం క్రోం కోలారూపిణ్యే నమః, ఇది వారాహి మంత్రం. ఈ మంత్రాన్ని చలికాలంలో అనగా ఏమిటి, కార్తీక మాసము, మార్గశిర మాసము, పుష్యమాసము, మాఘమాసము, ఈ నాలుగు మాసాలలో ఉదయం పూట నూట ఎనిమిది సార్లు జపం చేస్తే ఇంకా ఏడాదంతా వాడికి అసలు పొరపాటు కూడా శ్వాస సంబంధమైన రోగాలు రావు. ఎప్పుడైనా ఉచ్ఛ్వాసం తీసుకోవడానికి లేక నిశ్వాసం విడిచిపెట్టడానికి బాధ కలుగుతున్నప్పుడల్లా వక్షస్థలాన్ని చేత్తో రుద్దుకుంటూ ఓం క్రోం కోలారూపిండే నమః, ఓం క్రోం కోలారూపిండే నమః అని గట్టిగా రుద్దుకుంటే ఈ కఫం పేరుకుని ఈ శ్వాస తీసుకోవడానికి వచ్చే ఇబ్బంది అంతా పటాపంచలైపోతుంది. కాకపోతే వారాహీదేవి ఉన్న మందిరం చూసుకోండి, లేదా వారాహి రూపాన్ని తయారు చేసుకోండి, లేదా పటాన్ని, వారాహి రూపంలో ఉన్న పటాన్ని ఇంట్లో పెట్టుకుని తులసీ దళాలతో పూజిస్తూ ఈ మంత్రానుష్ఠానం చేయండి. చాలా గుళ్ళల్లో ఈ మధ్యన చూశాను వారాహి రూపం, అమ్మవారి గుళ్ళల్లో వరాహ రూపంలో ఉన్న జగన్మాత యొక్క విగ్రహం ఉంటుంది. అక్కడ చేస్తే ఎక్కువ ఫలితం. ఏ విగ్రహము లేకపోయినా బెంగెట్టుకోకండి. తొమ్మిది రోజుల పాటు ఓం క్రోం కోలారూపిండే నమః అనే మంత్రాన్ని రోజు వెయ్యి సార్లు జపం చేసినా సరే, అంటే విగ్రహం లేకపోయినా సరే, కేవలం మంత్రానుష్ఠానం ద్వారా కూడా ఈ శ్వాస సంబంధ రోగాలు చాలా వరకు నిమ్మళిస్తాయి. హాయిగా సుఖంగా బ్రతకచ్చు దీనివల్ల. మరొక్కసారి మంత్రోచ్చారణ చేసుకుందాం. ఓం క్రోం కోలారూపిండే నమః. తులసీ దళాలతో పూజ చేసిన తర్వాత ఆ తులసీ దళాల్లో ఒకటో రెండో ప్రసాదంగా తీసుకోండి. మిగతా వాటిని కాలువలో కలిపేయండి, లేదా ఎక్కడా ఎవరూ తొక్కని చోట.